దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం ప్రార్థన చేసినప్పుడు మనం ప్రార్థన ఎందుకు చేస్తాం? ఏదైనా ఇరుకొచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, లేకపోతే మనకు అవసరత వచ్చినప్పుడు దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాం. నిజంగా మనం ప్రార్థన చేస్తే ఆత్మ కుమ్మరింపు ప్రార్థన మనం చేస్తున్నామా? అదేవిధంగా చూసుకున్నట్లయితే మనం ప్రార్థన చేసేటప్పుడు, అయ్యో ప్రభువా, నా హృదయాన్ని ఎరిగినటువంటి వాడు, నా హృదయంలో ఎటువంటి పాపము లేదు, నిస్వార్థముగా నిర్మలటువంటి మనసు కలిగి, నిష్కపటటువంటి మనసు కలిగి నేను ప్రార్థన చేస్తున్నాను. నువ్వు పరిశీలించేవాడువు, నువ్వు పరిశోధించినటువంటి వాడువు నా హృదయాన్ని అని మనం చేయగలమా? ఈ ఉదయకాల సమయంలో దావీదు గారు ప్రార్థన చేస్తున్నారు. కీర్తనల గ్రంథంలో పదిహేడో అధ్యాయంలో చూస్తే, యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొర్రను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము, అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు. దావీదు గారు ఎంత ధైర్యంగా చెప్తున్నాడండి. దేవా, నా యొక్క ప్రార్థన నాకు న్యాయమును ఆలకించుము, నా మొర్రను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. ఎందుకనంటే ఇది కపటమైనటువంటి పెదవుల నుంచి వచ్చేది కాదు. మనీ అండి కపటమైనటువంటి పెదవులండి, కపటమైనటువంటి మనసు. నోరు తెరిస్తే మనకన్నీ కపటమైనటువంటి మాటలే. నిమిషానికి నిమిషానికి మనం మాటలు మార్చేస్తూ ఉంటాము. కానీ దావీదు గారు అన్నారు, అది కపటమైనటువంటి పెదవుల నుండి వచ్చింది కాదంటే అతడు ఎంత నిస్వార్థంగా ఉన్నాడో, ఆ కపటమైనటువంటి మనసు లేకుండా ఉన్నాడంటే యథార్థత కలిగి ఉన్నటువంటి వాడు దావీదు గారు. ఈ దినాన మనం కూడా మన పెదవుల నుండి వచ్చేటువంటి ప్రార్థన కూడా కపటము లేనిదిగా మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? దేవునికి నచ్చే విధంగా మనం ప్రార్థన చేస్తున్నామా? నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక. ఒకవేళ మనం కపటమైన పెదవులు కలిగి కనుక మనం ప్రార్థన చేస్తే దేవుడి దగ్గర నుండి మరి మనకి తీర్పు రాదా? దాని నుండి మనం తప్పించుకోగలమా? అంటే మనం ప్రార్థన చేసేటప్పుడు మన హృదయము, మన పెదవులు, మన నాలుక కుటుంటి మాటలు రాకూడదు, వ్యర్థమైనటువంటి మాటలు రాకూడదు. లేకపోతే దేవుని యొద్ద నుండి తీర్పు వస్తుందని దావీదు అంటున్నాడు. రాత్రివేళ నీ కనుదృష్టి న్యాయముగా చూచును, రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి. ప్రియ సహోదరి సహోదరుడా, అవును, దేవుడు మనల్ని దర్శించాలండి. దేవుడు కనుక మనల్ని దర్శించినట్లయితే అప్పుడు నిజంగా దేవుడు మనల్ని దర్శించి మన హృదయాన్ని కనుక పరిశీలించినట్లయితే మన పెదవుల నుండి కపటమైనటువంటి మాటలు రావు, కపటమైనటువంటి పెదవులు కలిగి మనం ఉండము. దావీదు గారిని దావీదు గారు అంటున్నారు, దేవా ఇదిగో రాత్రికాల సమయంలో నీవు నన్ను దర్శించావు, నా యొక్క హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి. మనల్ని ఎప్పుడు కూడా దేవుడు పరిశీలించాలి, పరిశోధించాలి. పరిశోధిస్తే గనక, పరిశీలించి పరిశోధిస్తే మనలో ఎటువంటి మలినము ఉండదు. ఒక బంగారాన్ని తయారు చేస్తున్నప్పుడు బంగారం దాంట్లో ఉన్నటువంటి మలినాలన్నీ కూడా తీసేసినప్పుడు అది ఎంత స్వచ్ఛంగా ఉంటుంది. మనం కూడా మనలో కూడా దేవుడు పరిశీలించి పరిశోధించినప్పుడు మనం ఆ విధంగా ప్రార్థన చేయాలండి. దేవా ప్రభువా, నా హృదయాన్ని పరిశీలించు, నన్ను పరిశోధించు, నిర్మలమైనటువంటి నిష్కపటమైనటువంటి మనసును నాకు దయచేయండి ప్రభువా అని మనం అడిగినప్పుడు దేవుడు మనకు దయచేస్తాడు. ఆయన అంటున్నాడు, రాత్రి వేళ నువ్వు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. మనల్ని గనక దేవుడు పరిశీలించి పరిశోధిస్తే, ఇదిగో నువ్వు నన్ను పరిశీలించి పరిశోధించావు కనుక ఏ దురాలోచన నీకు కనపడలేదు, ఎటువంటి మలినము లేదు, ఏ తప్పు కూడా నాలో లేదయ్యా అంటున్నాడంటే, ప్రియ సహోదరి సహోదరా, మరి దేవుడు గనక మరి మనల్ని పరిశీలిస్తే, దేవుడు మనల్ని పరిశోధిస్తే, దేవుడు మనల్ని దర్శిస్తే మనకు కూడా ఏ దురాలోచన లేకుండా మనం ఉంటున్నామా? ఆలోచన వేరు, దురాలోచన కలిగి ఉంటాం మనం. మనం ఎప్పుడు కూడా ఆ విధంగా కలిగి ఉండకూడదని ప్రార్థన చేస్తున్నాడండి ఈయన. ఈ ప్రార్థన మనం నేర్చుకుంటున్నామా? అందుకే ఆయన అంటున్నాడు, నోటి మాట చేత నేను అతిక్రమింపను. మన నోటి మాటల చేత మనం ప్రతి క్షణం కూడా అతిక్రమిస్తున్నామండి. కానీ దేవునికి మనం లోబడినట్లయితే, ఇదిగో ప్రభువా, నేను నా నోటి మాట చేత నేను అతిక్రమించట్లేదు అంటే ఎక్కడ ఎంత మాట్లాడాలో, ఏ విధంగా మాట్లాడాలో, ఏ విధంగా ప్రవర్తించాలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనుషుల కార్యముల విషయమైతే బలాత్కారుల మార్గములు తప్పించుకున్నట్టుకే నీ నోటి మాటను బట్టి నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. అవునండి, దేవుని యొక్క మాట ద్వారా మన జీవితాలు మార్చబడతాయి, మలచబడతాయి. దేవుని యొక్క మాట చాలు మనకి, మన జీవితాలు క్షణమాత్రంలో మారిపోతాయి. వినినటువంటి ఆ మాటలను బట్టి మనము దేవుని యొక్క వాక్యాన్ని మాటను వినినప్పుడు మనం, ఆయన అంటున్నాడు, నన్ను నేను కాపాడుకొని ఉన్నాను. మనల్ని మనం కాపాడుకుంటున్నామా? దేవుని యొక్క వాక్యాన్ని విని మనల్ని మనం కాపాడుకుంటాం కాదు, ఎదుటి వారిని కూడా పాడు చేస్తున్నాం మనం. దేవుని యొక్క వాక్యం విని కూడా ప్రియా సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దావీదు గారు ప్రార్థన చేస్తున్నారు, దేవా నేను నీ వాక్యాన్ని విన్నప్పుడు, నీ మాట నేను విన్నప్పుడు నన్ను నేను కాపాడుకుంటున్నాను, నన్ను నేను రక్షించుకుంటున్నాను, నన్ను నేను భద్రం చేసుకుంటున్నాను. లేకపోతే నా నోటి ఫలము చేత నేను ఏమవుతాను, మళ్ళీ నేను అనుభవించి వస్తుంది. నేను ఏం మాట్లాడానో మళ్ళీ అది నాకు తిరిగి వస్తుంది. నా ప్రాణాన్ని కూడా కోల్పోతాను. ఎందుకంటే మనం మాట్లాడే మాట ఒకరికి మేలుకరంగా ఉండాలి, మనం మాట్లాడే మాట రుచికరంగా ఉండాలి. అందుకని అంటున్నాడు, నన్ను నేను కాపాడుకునేనాను, నీ మార్గంలో యందు నా నడకలను స్థిరపరచుకునేనాను. మరి ఈ దినాన మన మార్గాలు ఎలాగున్నాయి, మన నడక ఎలాగుంది? స్థిరంగా దేవుని యొక్క సన్నిధిలో మనం జీవించగలుగుతున్నామా? కొంతసేపు లోకంలోను, కొంతసేపు దేవునిలోను. దేవుని సన్నిధిలోకి వస్తే పరిశుద్ధాత్మతో మాట్లాడాలి, బయట పరభాషలో నోటికి ఏది వస్తుంది, బూతులు, సరసోక్తులు. ప్రియ సోదరి సోదర, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఆయన యొక్క నోటి మాటలను బట్టి మనల్ని మనం కాపాడుకోవాలి. ఆయన మార్గం యందు మన నడకలను స్థిరపరచుకొని మనం చక్కగా ఉండాలి. దావీదు గారు అన్నాడు, ఇదిగో నేను నీ మార్గం యందు నా నడకలను స్థిరపరచుకుని ఉన్నాను, నాకు కాలు జారలేదు, నేను నీకు మొరపెట్టుకుని ఉన్నాను. ఈ దినాల్లో ఎంతమంది అండి పాపాని కొరకు పరిగెడతలేదా? గేహజీ పరిగెట్టాడు, మనకు చూపించాడు. చివరికి ఏమైపోయాడు? తన సంతతి అంతటి వారికి కూడా, తన తరము వారందరికీ కూడా కుష్టి వచ్చేసింది, నయమాను కుష్టి. ఈ దినాన మనము ఆ విధంగానే కాలు జారుతున్నామా? మన కాలు స్థిరంగా ఉంటుందా దేవుని యొక్క సన్నిధిలో? బలంగా ఉంటుందా దేవుని కొరకు? అందుకైనా అంటున్నాడు, నేను నీకు మొరపెట్టుకుని ఉన్నాను దేవా, నీవు నాకు ఉత్తరమిచ్చెదవు, నాకు చెవి యొగ్గి నా మాటలను ఆలకింపుము. నీ శరణుజొచ్చిన వారిని వారి మీదకి లేచువారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా. అవును కదండి, దేవుడు మనల్ని ఆయన యొక్క కుడి చేతి ద్వారా మనల్ని రక్షించేవాడు కదా. మరి మనం దేవునికి లోబడుతున్నామా? మన నడకలు స్థిరంగా ఉన్నాయా? మన కాలు జారకుండా, ఇదిగో మన యొక్క పెదవులు కుటుంటి పెదవులు కాకుండా, అబద్ధపు పెదవులు కాకుండా, కపటమైన పెదవులు కాకుండా మనం జీవించగలుగుతున్నామా? అట్టి రీతిగా మనం ప్రార్థన చేస్తున్నామా? అయ్యో నా పెదవులు నా కపటమైనటువంటి పెదవులు కాకుండా నా హృదయాన్ని పరిశీలించి పరిశోధించావు కదా, నాలో ఏమి దురాలోచనలు లేవు కదా అని మనం చెప్పగలమా? ప్రార్థన ఆ విధంగా మనం చేయగలమా? అంటే మన మనసు ఇంకా మారలేదండి, మార్పు చెందలేదు మనం. కానీ ప్రార్థన చేసేస్తూ ఉంటాము. ప్రార్థనలో ఏం అడుగుతామో కూడా కొన్ని విషయాలు కొన్నిసార్లు మనకు తెలియట్లేదు.
ప్రియ సహోదరి సహోదరా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. దావీదు గారు మనకు నేర్పిస్తున్నారు, నీ కృపత నీ కృపాతిశయములను చూపుము, ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము. అవును కదండి, దేవుడు మరి తన బిడ్డల్ని ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లుగా కాపాడుతూ దేవుడు కూడా కాపాడుతున్నాడు మనల్ని. మరి దేవునికి కృతజ్ఞత కలిగి, దేవునికి లోబడి, దేవునికి ఇష్టానుసారంగా, దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనం జీవించేవారిగా మనం ఉంటున్నామా? ఇదిగో దావీదు గారు అంటున్నారు, ఇదిగో నీవు నన్ను కనుపాపను కాపాడినట్లు నన్ను కాపాడుము, నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకొని నా ప్రాణశత్రువుల చేత చిక్కకుండుము, నీ రెక్కల క్రింద నీడ క్రింద నన్ను దాచుము. మనం దేవుణ్ణి అడగాలండి, ఎందుకంటే దేవుడే మనకే సహాయం చేయవాడు, మనుషులు కాదండి. మనం సంపూర్ణంగా దేవుడి మీద ఆధారపడినప్పుడు దేవుడు మనల్ని నడిపిస్తాడు. దేవుని యొక్క మార్గంలో ఇదిగో నిలకడ కలిగి ఆయన మార్గం ఎందు మన నడకలో స్థిరపరుచుకుంటాం మనం. ఎప్పుడు దేవునికి అనుకూలంగా మనం ఉన్నప్పుడు మన కుట్టినటువంటి లేకపోతే అబద్ధ కపటమైనటువంటి పెదవులు కాకుండా, ప్రభు నన్ను పరిశీలించు, పరిశోధించు, నా యొక్క ఆలోచనలు మార్చు, నాకు దురాలోచనలు వస్తున్నాయి. మనం దేవుని అడిగినప్పుడు నిస్వార్థంగా హృదయపూర్వకంగా దేవుడు మన మనసులు మారుస్తాడండి. ఈ దినాన మనం దేవునికి నచ్చిన విధంగా పాపాన్ని విసర్జించి, పాపాన్ని విడిచిపెట్టి విసర్జించే వారిగా ఉండినట్లయితే, లేకపోతే కుక్క తన వాంతికి మరలా వెళ్తున్నట్లుగా మనం మరలా పాపం వైపు, లోకం వైపు చూస్తున్నామేమో. కానీ ఇక్కడ దావీదు ప్రార్థన చేస్తున్నాడు, ఇదిగో నీ రెక్కల క్రింద నన్ను దాచుము, వారు తమ హృదయమును కఠినపరుచుకుని ఉన్నారు, వారి నోరు గర్వముగా మాట్లాడును, మా అడుగుజాడలను గుర్తుపట్టి వారిప్పుడు మమ్మల్ని చుట్టుకుని ఉన్నారు, మమ్మను నేలను కూల్చుట గురిచూచున్నారు. ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు అపవాది మనల్ని ఎలా పడగొట్టాలి, ఎలాగా మనల్ని కృంగదీయాలి, ఎలాగ చుట్టుముట్టాలి అని మనల్ని ఎలా కోల్చాలని చూస్తూ ఉంటారు ఈ సాతానుడు. మనుషులు రెచ్చగొట్టి మనం ఎప్పుడైతే దేవునికి లోబడతామో దేవుడు ఆయన మనకి సహాయం చేస్తాడు, ఆయన మనకి తోడుగా ఉంటాడు. ఆయన తన బిడ్డల చుట్టూ ఆయన యొక్క దేవతలను రక్షణ కవచం వల్ల ఉంచుతాడు. ఎప్పుడు నువ్వు విశ్వాసం కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యొక్క మార్గంలో నడుచుకున్నప్పుడు, మన హృదయాన్ని పరిశీలించినప్పుడు, ఆయన ఆయన మన హృదయాన్ని పరిశీలించినప్పుడు ఎటువంటి మలినము, పాపమనే మలినము లేనప్పుడు, అప్పుడు దేవుడు మనల్ని, ఆయన బిడ్డల్ని ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లుగానే కాపాడుతాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుల, ఈ సమయంలో మనల్ని మనం పరీక్షించుకుందాం. ఏ విధంగా మనం ప్రార్థన చేస్తున్నాం? మనం ప్రార్థన చేస్తుంటే దేవుని యొక్క సన్నిధిలోనికి జ్ఞాపకార్థంగా వెళ్తున్నాయా? దేవుని యొక్క సన్నిధిలోకి ధూపం వల్ల వెళ్తున్నాయా? ఒక అన్యుడు కొర్నేలు ప్రార్థన చేశాడు, దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళి. అన్న ప్రార్థన చేసింది ఆత్మ కుమ్మరింపు ప్రార్థన, దేవుడు ప్రార్థన ఆలకించాడు. ఈ సమయంలో మనం ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాం? కుట్టినటువంటి లేకపోతే ఇదిగో కపటమైనటువంటి పెదవులు కలిగి ఉన్నామేమో. అయ్యో నాకు నిష్కపటమైనటువంటి ఆ పెదవులు నాకు దయచేయండి ప్రభా, ఆ మాటను నాకు దయచేయండి, ఆలోచనలు నాకు దయచేయండి అని అడిగితే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అటువంటి కృప, అటువంటి ప్రార్థన మనం చేసేవారుగా దేవుడికి, దేవుని యొక్క సన్నిధిలోకి వెళ్ళే విధంగా మనం ప్రార్థన చేద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, ఈ సమయంలో ప్రభా మేము ఏ విధంగా ప్రార్థన చేయాలో ప్రభా, ఏ విధంగా నీకు దగ్గరగా మేము జీవించాలో ఇదిగో మమ్మల్ని నువ్వు పరిశీలించి పరిశోధించినట్లయితే మా హృదయాన్ని ఎరిగినటువంటి వాడు అయ్యా. మేము అట్టి రీతిగా మేము కూడా ధైర్యంగా దావీదు గారు ఏ విధంగా అయితే మాట్లాడుతున్నారో అట్టి రీతిగా మేము కూడా ప్రార్థన చేయటానికి మాకు సహాయం దయచేయమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.